తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, వీరన్న గారి నాయకత్వం, వీరన్న గారి నాయకత్వం, నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభ పరిణామం. ఎందుకంటే గతంలో టీడీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరినటువంటి టీడీపీ ముఖ్య నాయకులు తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఈ 2019 నుంచి ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు అలాగే అవినీతిని తట్టుకోలేక ఈరోజు MADAKASIRAను అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశంలో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. గతంలో మాజీ ఎంపీపీగా, మాజీ కన్వీనర్, మండల కన్వీనర్గా పనిచేసినటువంటి బుజ్జప్పన్న గారు, అలాగే ప్రస్తుత సర్పంచ్ దేవలా నాయక్ అన్న గారు, అలాగే వాలంటీర్లు, ఆయకట్టు ప్రెసిడెంట్లు మల్లేశప్పన్న, నాగరాజు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై ఈరోజు దాదాపు వీరి ఆధ్వర్యంలో 300 నుంచి 400 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది.
ఆయకట్ ప్రెసిడెంట్ మల్లేశప్ప, నాగరాజు.
వాళ్ళందరికీ స్వాగతం చెప్తా ఉన్నాను. స్వాగతం ఉన్నా అందరం కలిసి తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం పనిచేద్దాము. నారా చంద్రబాబు నాయుడు గారిని.
ఆ రోజే అందరూ కామెంట్ చేశారు, మీ ఫ్రెండ్ కొడుక్కి టికెట్ వచ్చింది కదా, మరి ఎప్పుడు నువ్వు పార్టీలో పోతావని అందరూ మమ్మల్ని అడగడం జరిగింది. మరి ఈ రోజుకి ఆ అవకాశం కుదిరింది. మేము కూడా అందరితో మాట్లాడి చర్చించి మరి పార్టీలోకి రావడం జరిగింది. మా వంతుగా మేము కృషి చేస్తూ మరి సునీల్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించేదానికి సాయశక్తులా కష్టపడి మంచి మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడికి కానుకగా పంపించాలి, సునీల్ని ఆ అసెంబ్లీకి పంపిస్తామని అందరికీ తెలియజేసుకుంటూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ.
మాది చందకచర్ల పంచాయతీ. నేను గ్రామ సర్పంచ్, వైఎస్ఆర్లోనే సర్పంచ్ అయినాను. నాకు ఓటక్కు వచ్చినప్పటి నుండి నేను టీడీపీని, మేము పిల్లవుట్ నుండి మొన్న రీసెంట్గా వైఎస్ఆర్లోకి పోయి సర్పంచ్ అయినాము. ఈ పార్టీలో ఈ వ్యవస్థ కానీ ఏది కానీ లేదు. గ్రామ సర్పంచులకి ఎంపీటీసీకి కానీ నిర్మూలన చేసేసింది పార్టీ. పంచాయతీ వ్యవస్థను కూడా మార్చేసింది, రాజ్యాంగాన్నే మార్చేసింది పార్టీ ఇది. అందుకోసం ఈ పార్టీలో ఉండకూడదు, ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉండకూడదని మేము టీడీపీలో చేరినామైంది. ఇది.